ప్రజలలో కాంగ్రెస్పై తీవ్ర వ్యతిరేకత ఉందని, ఈ రాష్ట్రం కేసీఆర్ పాలనలో అప్పుల ఊబిలో కూరుకుపోయిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మెదక్ జిల్లా కేంద్రంలోని మాయా గార్డెన్లో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికలు తెలంగాణ దిశానిర్దేశం తెలుపుతుందన్నారు. దేశంలో ఎక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ ఉందో అక్కడ అభివృద్ధి వేగంగా కొనసాగుతుందన్నారు. అనంతరం ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలన్నారు.
జిల్లాలో కనీసం ఎన్నికల ప్రచారం ప్రారంభించలేదు. అభ్యర్థుల ప్రకటన దగ్గర నుంచి మొదలుకొంటే ఈ రోజు దాకా పాఠశాలలకు వెళ్ళినా, కేజీబీవీలకు వెళ్ళినా, బార్ అసోసియేషన్లకు వెళ్ళినా భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల పట్ల ప్రజల నుంచి, ఓటర్ల నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్ అనేది మా గెలుపును ఎప్పుడో ధృవీకరించిందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి విఘ్నులైనటువంటి మేధావులకి మీ ఓటు దుర్వినియోగం కాకూడదంటే, నిజంగా మీ ఓటు ప్రజా సమస్యల పరిష్కారం వైపు పడాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారికి, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మల్క కొమరయ్య గారికి మొదటి ప్రాధాన్యత ఓట్లోనే బయటపడాలంటే దయచేసి వారి పేరుకు ఎదురుగా సీరియల్ నెంబర్ వన్ వేసి వారిని మొదటి ప్రాధాన్యత క్రమంలోనే గెలిపించాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, నేడు మనందరికీ దిశను దశను ఉద్బోధించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గంగాపురం కిషన్ రెడ్డి గారిని మాట్లాడడం.
తెలంగాణ పాలనలో మార్పు తెస్తానని చెప్పి ఒక ముఖ్యమంత్రి మార్పు వచ్చింది తప్ప, ఒక కాంగ్రెస్ పార్టీ మారింది తప్ప, టీఆర్ఎస్ పేరులో కాంగ్రెస్ పార్టీ మారింది, కేసీఆర్ స్థానంలో రేవంత్ రెడ్డి మారారు తప్ప పాలనలో మార్పు రాలేదు. అదే మోసము, అదే అవినీతి, అదే రకమైనటువంటి మోసపూరితమైనటువంటి చర్యలు, అహంకారపూరితమైనటువంటి చర్యలు, అధికార దుర్వినియోగము ఈరోజు జరుగుతూ ఉంది. రాష్ట్రంలో పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడ్డాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడం లేదు. ముఖ్యమంత్రి మాటలు కోటలు దాటుతున్నాయి, ప్రకటనలు ఫ్రంట్ పేజీలో ఉన్నాయి, కానీ పనులు మాత్రము ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రుల మధ్య సమన్వయం లేదు, కాంగ్రెస్ పార్టీలో సమన్వయం లేదు. తీరా ఈరోజు మరి రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక విషయాలు, అనేక రంగాల్లో పూర్తిగా ఈ యొక్క పరిపాలన వైఫల్యం గత పద్నాలుగు నెలల నుంచి చాలా స్పష్టంగా కనిపిస్తాం. అందుకే ఈ ఎన్నికలు, ఈ యొక్క శాసన మండలి ఎన్నికలు ప్రజల తీర్పు ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీ వైఫల్యానికి వ్యతిరేకంగా ఈ తీర్పు రానుందని భారతీయ జనతా పార్టీ అన్ని స్థానాలకు పోటీ చేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఈ యొక్క మార్పులో విద్యావంతులు కీలక పాత్ర పోషించాలని.